హాయ్.
హాయ్.
ఈరోజు వీడియో ఏంటంటే సాయికి వచ్చి ఇండియా గేట్ గురించి రేపు ప్లేలోనైతే చెప్పమన్నారంట. అందుకని ఒక 10 లైన్స్ అయితే ఇచ్చాము. అవైతే ఈరోజు చదివాడు. ఒక 2 అవర్స్లోనే వచ్చేసాయి. ఈరోజు అంతా కొంచెం 1 అవర్ కొన్ని 2 అవర్స్.
1 అవరే మమ్మీ,
ఈరోజు అయితే టీవీ ఎక్కువ చూసుకున్నాడు హ్యాపీగా.
ఎందుకంటే చదివేశాను కాబట్టి.
అయితే ఇప్పుడు చెప్తాడు ఇండియా గేట్ గురించి. చెప్తావా మరి?
ఎందుకు చెప్పను, ఖచ్చితంగా చెప్తా.
స్టార్ట్ చేయి.
India Gate was national monument of India. India Gate is built in 1931. India Gate is designed by Edwin Lutyens. It is located at Rajpath, New Delhi. It is 42 meters long and has a diameter of 625 meters. On top of arch, India is written by both sides. It is built as a Indian soldiers who die in the First World War. More than 7,000 married Indian soldiers have name. There is Amar Jawan Jyoti at Indian Gate.
There is
There every year thousands of tourists come to New Delhi to see this monument.
very good.
Over.
Saibaba చాలా బాగా చెప్పాడు. ఇప్పుడు విద్యమ్మ చెప్తుంది. విద్యమ్మకు వచ్చి లోటస్ టెంపుల్ కోసం. విద్యు ఏం చెప్తా చూద్దాం.
Bye, నేను సరే చదవాలి.
తనకి కూడా ఒక 10 లైన్స్ అయితే ఇచ్చాము. ఎగంటి విద్యు వస్తున్నావా లేదా? విద్యకు అమ్మ చెప్పు నువ్వురా. ఇప్పుడు విద్యమ్మ చెప్తుంది, చూడకుండా చెప్పాలి. కూర్చో.
చూడకండి.
మామూలుగా చూపిస్తుంది, వెళ్ళి చూపిస్తుంది.
ఫస్ట్ ఏంటో చూసి చదువుతుందంట, ఆ తర్వాత చూడకుండా చెప్తుంది. ఫస్ట్ చూసి చదువుతావా ఒక 10?
మమ్మీ వస్తున్నాయి కదా మమ్మీ, వస్తున్నాయి కదా. అంటే
నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్ చేయకు సాయి. వచ్చినా సరే రాలనట్లుంటేనే అప్పుడు బాగుంటుంది, అర్థమైందా?
రా మమ్మీ, నీకు తెలుసా మమ్మీ, స్కూల్కి వెళ్ళినప్పుడు నేను
మరీ ఓవర్గా వెళ్ళిపోకు. ఉన్నా లేకపోయినా ఒకలా ఉండాలి, అర్థమైందా? పిచ్చి వేషాలు వేయకు, అలా కామెంట్ చేయకూడదు. లే నువ్వేంటి విద్య, చూసి చదువుపోను ఒకసారి. ఒక 5 వచ్చు కదా, వచ్చా? 5 లైన్స్ వచ్చు,
4 lines.
4 lines వచ్చాట. ఇంకా
చెల్లి
టెంపుల్ కోసం లోటస్ టెంపుల్ గురించి ఇప్పుడైతే ఒక 4 అయితే చెప్తుందంట. ఏది పేపర్?
సరే
ఏది పేపర్ ఇవ్వమ్మా.
చెల్లి నా ప్లాన్ ఇవ్వు, నేను వెళ్ళిపోతాను కదా
ప్లాంక్ ఉంచి సాయి ఇస్తాను, పర్వాలేదు వెళ్ళు వస్తేస్తాం.
మమ్మీ. మరి నేను వెళ్ళిపోతాను మమ్మీ. ఎట్టి వెనకెట్టి
ఆ, అలాగే. ఇప్పుడు విద్యమ్మ అయితే లోటస్ టెంపుల్ గురించి అయితే చెప్తుంది. ఒక 4 పాయింట్స్ అంటే చూడకుండా వచ్చాయంట. ఓకే, చెప్తే అదేమేం చేస్తావంటే పడతాయి నీకు.
చెప్తా.
Ready.
It is located in Kalkaji, New Delhi. Lotus Temple was built in the year 1986. It is dedicated to the Baha'i religion. The Baha'i religion was founded by the nobleman Baha'i Allah. It is term నాకు రాదు.
అయితే 4 వచ్చా? అంటే మ్యాక్సిమం ఒక 5 అయితే చెప్పమన్నారు. అవి కూడా అస్సలు తడబడకుండా ప్లేయర్లో అలాగే చెప్పాలి. ఓకే.
సరే
ఇందులోని ఇంకా ఒక 2 అలా నేర్చుకో విద్య, కొంచెం సింపుల్గా చెప్పు.
ఇప్పుడు నేను చెప్తాను ముందు, నువ్వు చెప్పక నేను చెప్తాను.
ఫోర్త్ ఫిఫ్త్ వన్ చెప్పాలి. Fifth one. It is
It is termed as lotus due to its appealing architecture. The temple is in the shape of the lotus flower.
Vidya, ఇది చెప్పు. The temple is in the shape of the lotus flower.
The temple is in the shape of the lotus flower. The lotus.
అది సింపుల్గా ఈ 4 కూడా నీకు వచ్చేసాయి కాబట్టి ఇది ఒకటి చదివేసావు అనుకో ఇంకా హ్యాపీ. ఒక 5 కదా నేను చెప్పమన్నారు అని కూడా ఎంత ఈజీగా చెప్పారు. నెక్స్ట్
Five కాదు మొత్తం అదిగో 2 మినిట్స్ చెప్పాలి.
10 వస్తుంది. సరేలే కానీ.
The lotus flower is the symbol of love, peace and unity. There are also come small ponds Samradam
Temple lotus temple
temple. Lotus Temple has hesitated many words from its standard from architecture. The temple resembles a half opened lotus flower.
lotus flower.
అంటే లోటస్ ఫ్లవర్ అంట. లోటస్ టెంపుల్ ఉంది కదా ఇప్పుడు, ఆ లోటస్ ఫ్లవర్ అంటే మొత్తం ఓపెన్ అవుతుంది కదా, ఎంత చిన్న జస్ట్ ఎంత కదా ఓపెన్ అవుతుంది, అందుకే half open lotus temple.
Temple కాదు, ఫ్లవర్. విద్యకి ఒక 4 పాయింట్స్ వచ్చాయి చూడకుండా. ఏయ్, ఎందుకు వెళ్ళిపోతున్నా?
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలతో అలా చదివించినప్పుడు ఏదో చిన్న వీడియో మీకు కూడా కొంచెం మీ పిల్లలు కూడా చదివించుకోవాలని కొంచెం ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. అందుకని ఈ వీడియోలు మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం వాటర్ విద్య. బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం రేపు. రేపు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళు ఎలా చెప్పారు ఏంటో కామెంట్.